Hi friends, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నాను. నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఇంకా ఏమైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో వచ్చేసి మా చిన్న బాబుది బర్త్డే అన్నమాట. ఇది వచ్చేసి ముందు రోజు షాపింగ్కి అయితే వెళ్ళామండి. ఈ బర్త్డేకి వచ్చేసి వాళ్ళ అమ్మమ్మ అండ్ నాయనమ్మ కూడా ఉన్నారనమాట. ఈ బర్త్డే వచ్చేసి బాబుకి చాలా స్పెషల్ అండి. ఇక్కడైతే చూడండి, ఇంక ఇక్కడైతే బాబుకి డ్రెస్సెస్ అన్నీ తీసుకొచ్చాము. వ్లాగ్ అయితే నేను మొత్తం కూడా తీయలేదనమాట. ఇంక ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ బాబుకి ఇలా డ్రెస్ అయితే వేసానమాట.
దండం
వేసి ఇంకా పూజ చేసి బాబుకి అందరికీ కూడా చాక్లెట్స్ పంచడానికి అయితే పంపించామండి. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఒక చిన్న కేక్ అయితే కట్ చేయించామన్నమాట. I mean ఒక పీస్ కేక్ అయితే కట్ చేయించాము. ఇంకా డెకరేషన్ ఏంటి అంటే నైట్ డెకరేషన్ అనేది కొంచెం మార్నింగ్ పిక్స్కి అది బాగుంటుంది అని చెప్పేసి కొంచెం లైట్గా డెకరేషన్ అయితే చేసేసాను. పెద్ద బాబుకి చేసిన డెకరేషన్ బాగుందా, ఈ డెకరేషన్ బాగుందా ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే వాళ్ళ నాయనమ్మ వచ్చేసి కేక్ అయితే పెడుతున్నారనమాట. అమ్మ అయితే రాదండి, అమ్మ ఎక్కువ ఫొటోస్ అలా దిగుతుంది అనమాట. ఇంక ఇక్కడైతే అందరికీ కూడా చాక్లెట్స్ మార్నింగే ఇచ్చేస్తాడు. ఇంకా నైట్ వచ్చేసి కేక్ కటింగ్ అయితే ఉంటుంది. ఇంకా చూసారు కదండి, ఇలా సింపుల్గా డెకరేషన్ అయితే చేసాము. ఫ్యాన్ వేస్తే ఏంటంటే మొత్తం ఇలా లేచిపోతున్నాయి అనమాట. ఇంక ఇక్కడైతే కొన్ని పిక్స్ అయితే దిగాము. ఇదేంటంటే తనకి ఒక మెమరబుల్ కాబట్టి ఎప్పుడు కూడా లాస్ట్ టైం వాళ్ళ నాయనమ్మ ఉన్నారు, ఎప్పుడు కూడా మా అమ్మవారు అయితే ఉండరనమాట. ఇంక ఇక్కడైతే ఏమి చేయకూడదు అనుకున్నాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత గులాబ్ జామ్ అండ్ పరవాన్నం అయితే చేశాను అనమాట. గులాబ్ జామ్లు ఇవన్నీ కూడా సూపర్గా అయితే వచ్చాయండి. చాలా యమ్మీగా అయితే ఉన్నాయన్నమాట. బర్త్డే అయితే కొంచెం సింపుల్గానే చేసుకున్నాము. ఏంటి అంటే ఆ ఫ్రైడే రోజు అయితే వచ్చింది. ఇంకా నాన్ వెజ్ అలా ఏం తేకుండా ఇంకా పిల్లలకి అలా సింపుల్గా అయితే చేసేసామన్నమాట. గులాబ్ జాములు అయితే ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ నేను షాప్కి అయితే వెళ్తున్నాం అనమాట, బాబుకి గిఫ్ట్ తీసుకురావడానికి. ఇంక ఇక్కడైతే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి తనకి సర్ప్రైజ్లా ఉండాలి అని చెప్పేసి సైకిల్ చూడటానికి అయితే వెళ్ళామండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా, సేమ్ ఇదే సైకిల్ అండి. ఇక్కడ వచ్చేసి మేము వేరే షాప్లో చూసాము. ఈ మళ్ళీ వచ్చేసి ముందు రోజు చైతన్యలో చూసామన్నమాట. ఇంక పెద్ద బాబుకి తీసుకున్న దగ్గరే మాకు ఇంటి దగ్గరే కదా అని చెప్పేసి అక్కడ వెళ్ళి చూద్దాం అనుకుంటే అక్కడ ప్రైస్కి ఇక్కడ ప్రైస్కి చాలా డిఫరెన్స్ ఉందండి. సేమ్ సైకిలే, కాకపోతే ప్రైస్ అయితే వెరీ హై అనిపించింది అనమాట. సరే ఒకసారి మనం జయచంద్రన్ కూడా వెళ్ళి వద్దాము అని ఇంకా అక్కడికైతే వెళ్ళాము. సైకిల్ చూడటానికని వెళ్తే వాళ్ళు లంచ్కి వెళ్ళారంట. అందుకని చెప్పేసి ఇక్కడ కొంచెం అలా కూర్చుండిపోయామన్నమాట. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా ఈ సైకిల్ అయితే తీసుకున్నామండి. సేమ్ అదే సైకిల్ చూసారు కదండి, బ్రాండ్ కానీ ఏదైనా సేమ్ సైకిల్ అనమాట. టూ థౌజండ్ డిఫరెన్స్ అయితే ఉందండి నార్మల్ షాప్కి హోల్సేల్ షాప్కి అయితే. ఇంక ఇక్కడైతే చిన్న బాబుకి వచ్చేసి వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ స్కూల్లో గిఫ్ట్ అయితే ఇచ్చాడనమాట. దాన్ని అయితే ఓపెన్ చేస్తున్నారు. వాళ్ళ ఎగ్జైట్మెంట్ అయితే ఒకసారి వీడియోలో మీరే చూసేయండి.
Thank you చెప్పావా?
స్లోగా తీయండిరా. అబ్బా! అసలు
చూసారు కండి వాళ్ళ హ్యాపీనెస్ అయితే. ఇదైతే వాళ్ళ ఫ్రెండ్ ఏడెన్ అయితే జేడన్ అయితే గిఫ్ట్ అయితే ఇచ్చాడనమాట. Thank you Jaden, thank you so much. ఇంక ఇక్కడైతే బాబుకి సర్ప్రైజ్ గిఫ్ట్ వచ్చేసి సైకిల్ అయితే తీసుకున్నామండి. ఇంకా పెద్ద బాబుకి ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అయితే ఏం గిఫ్ట్ తీసుకోలేదు పెద్ద బాబుకి. ట్వంటీ త్రీలో అయితే సైకిల్ తీసుకున్నాము. ఇంకా చిన్న బాబుకి కూడా సైకిల్ లేదు అని చెప్పేసి చిన్న సైకిల్ అయితే ఉంది. ఇంకా ఈ ఏజ్లో సైకిల్ లేదు అని చెప్పేసి తనకి సర్ప్రైజ్గా తను వచ్చేసరికి ఈ సైకిల్ అయితే తీసుకొచ్చామన్నమాట. తనేంటంటే ఎప్పటి నుంచో తన ఒక డ్రీమ్ అండి సైకిల్ అని, అందుకని చెప్పేసి తనకి ఈసారి గిఫ్ట్ అయితే ఇచ్చాము. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. తనైతే కొంచెం సర్ప్రైజ్ అయినట్టే అయ్యాడు. కాకపోతే తన ఎక్స్ప్రెషన్ అయితే అంతగా ఏమి ఇవ్వలేదన్నమాట. ఇంక ఇక్కడైతే వాళ్ళ అన్నయ్య వచ్చేసి తనకి కోచ్ చేస్తున్నాడు అనమాట, సైకిల్ ఎలా తొక్కాలి ఏంటి అనేది. కాకపోతే ఏంటంటే సైకిల్ కొంచెం హైట్ అయిందనమాట.
విక్కీ
తనకు వచ్చేసి కాళ్ళు అయితే అందలేదండి. కొంచెం అంటే సైడ్న వీల్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అలానే నడపచ్చు అనమాట.
హ్యాండిల్ పట్టుకో
ఇంకా కొంచెం ఏజ్ ఎక్కువ అయ్యే కొంది ఇంకా తనకేంటంటే టూ వీల్స్ తీసేసి సైకిల్ అయితే రన్ చేయొచ్చు కదా అని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ కేక్ కట్ చేయడానికి కేక్ ఆర్డర్ ఇవ్వడానికి అయితే వచ్చేసామండి. మా చిన్న బాబు వచ్చేసి ఈసారి మాకు ఒక సర్ప్రైజ్ అయితే చేశాడనమాట. ఏ ఒక్కటైనా కూడా తనే సెలెక్ట్ చేసుకోవాలంట.
కదా. ఏం కేక్ పా
నేనే సెలెక్ట్ చేసుకుంటాను అని చెప్పేసి కేక్ దగ్గరికి అయితే వచ్చాడండి.
పారా లోపలికి పా, ఆడికి పో కేక్ దగ్గర.
ఇంక ఇక్కడైతే తనే కేక్ సెలెక్ట్ చేసుకుంటాడంట, చూసేయండి. ఇక్కడైతే దానికి వచ్చేసి ఫ్లేవర్స్ అన్నీ కూడా చాలా బాగా తెలుస్తున్నాయండి. ఇంక ఇక్కడైతే ఈ కేక్ చూసేసి ఇలాంటి కేక్ కావాలన్నాడు. సరే నెక్స్ట్ టైం నెక్స్ట్ ఇయర్ అలా కేక్ తీసుకుందాము అని చెప్పేసి అన్నామన్నమాట. ఇంక ఇక్కడైతే చూడండి కేక్స్ అయితే ఫస్ట్ ఇయర్ అనమాట. చాలా బాగా అయితే డెకరేషన్ చేశారు. ఇంకా తను వచ్చేసి హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాడనమాట. తనకి ఇష్టమైన కేక్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. కేక్ ఎలా ఉంది ఏంటనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి సిక్స్త్ బర్త్డే, తనకు ఒక మెమరబుల్ బర్త్డే అనమాట. ఇది వచ్చేసి చాలా బాగా అయితే గ్రాండ్గా అయితే చేసుకున్నాము. హ్యాపీ అనిపించింది. ఇంక ఇక్కడైతే డెకరేషన్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకొక సర్ప్రైజ్ ఏంటి అంటే తన బర్త్డేకి అనుకోకుండా మా అక్క వాళ్ళ అంటే మా పిన్ని వాళ్ళ కూతురు కొడుకు అంటే వాళ్ళ అన్నయ్య కూడా రావటం జరిగింది. అదొక సర్ప్రైజ్ అనమాట వీడియోలో వచ్చేసి. ఇంకా ఇక్కడైతే మేము వచ్చేసి డెకరేషన్ అయితే చేస్తున్నామండి. బెలూన్స్ ఏంటంటే వాటికి చాలా తక్కువ ఇచ్చారనమాట. ఒక సైడ్ కొంచెం ప్రాపర్‌గా పెట్టాం కానీ సెకండ్ సైడ్ పెట్టడానికి బెలూన్స్ ఆహ్, సరిపోలేదనమాట. కొంచెం ఆహ్, అటు ఇటుగా అనిపించిందనమాట. మీకెలా అనిపించింది ఏంటి అనేది డెకరేషను కామెంట్ కామెంట్ బాక్స్‌లో అయితే కామెంట్ చేయండండి. మాకైతే ఆహ్, కొంచెం ఆహ్, బాగుంది అనిపించింది. ఇంక ఇక్కడైతే ఇలా కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట. డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ కామెంట్ బాక్స్‌లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే అందరము కూడా ముందు ఇలా పిక్స్ అయితే దిగాము. తను వచ్చేసి మా అత్తయ్య అండ్ మా అమ్మగారండి. ఇంకా ఇక్కడైతే వాళ్ళ అన్నయ్య అండ్ ఫ్రెండ్స్‌తో అయితే ఇలా కొన్ని పిక్స్ అయితే దిగాము. ఎందుకంటే ఇంకా కేక్ కట్ చేసిన తర్వాత మనకి కొంచెం ఆహ్, ఎప్పుడు కూడా హడావిడి అయిపోతుంది. ఇంక ఈసారి కూడా అంత హడావిడి లేకుండా నిదానంగా చేయాలి అని చెప్పేసి కొంచెం ఆహ్, లేట్ అయినా కూడా ఎయిట్ థర్టీ అయితే దాటిపోయిందనమాట కేక్ కటింగ్ అయిపోయేటప్పటికి. కాకపోతే అన్నీ కూడా కొంచెం మెమరబుల్‌గా ఉండాలి అని చెప్పేసి ఇలా అయితే చేసుకున్నామండి. మీ అందరికి ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే బర్త్డే స్టార్ట్ అయిపోయింది. వీడియో అనేది.
Birthday to Ranjit. Happy birthday to you. God bless you, dear. May God bless you, dear. May God bless you, dear. Happy birthday to Sanjit.
Happy birthday Sanjay. Vicky ఎటు నుంచునేది నాన్నకి వచ్చి పంచుకో. అసలు ఎక్కడో ఉంటాడు విక్కీ. పెట్టు.
Aditya కొన్నవరు
ఓకే, వీడియో எடுத்துக்கோங்க. சாரிக்கா.
వరాలు వర
పెట్టు నాన్న పెట్టు.
Yummy, yummy, approved by mommy.
Happy birthday Sanju. కొంచెం చాలు.
Yummy. Amazing.
ఆగు.
Bye.
ఉమ్.
Wow. Bros.
ఉమ్.
ம்.
ఉమ్, ఇంకా రండి. సంజిత్ మిరాయి సినిమా చూస్తా కేక్ కట్ చేస్తుంది. ఉమ్. అమ్మమ్మ తినదు, ఊరకు చెయ్యి అట్లా పెట్టు, ఊరకు చెయ్యి అట్లా పెట్టు. ఉమ్. ఆ, అక్షింతలు వేస్తే నుంచోండి, అక్కడ కింద పెట్టు.
ఉమ్. ఏ, సంజ- ఉండండి, వాడు వాడు చూస్తున్నాడు. ఇడు చూడరా, చేయి పెట్టండి, కళ్ళు ముయ్యొద్దు మా, కొంచెం అటు జరుగు నువ్వు అబ్బాయి కళ్ళు.
వీడు హర్షిత్ లాగా అయిపోయాడు. ఎందుకు పద్దా కళ్ళు కళ్ళు బ్లింక్ చేస్తున్నాడు.
ఆ. ఉమ్.
ఆంటీ సెకండ్ ఆంటీ.
సెకండా?
సెకండా?
ఆ. அது அது மேலே போடுங்க ரைஸ். ம். சஞ்சித், நீ இந்த சைடு போ. மா சிவகார்த்தி, நீ இந்த
நீ போடு.
நீ இந்த சைடு நிக்க வேண்டியதானே?
నష్టం జరగకూడదంటే ఆ తొమ్మిది గ్రంథాలు
అటు చూడు, ఫోటో.
అమర గ్రంథం వాడి చేతికెళ్తే మరో కళింగ రక్తపాతం జరగటం ఖాయం. ఈ గ్రంథానికి వాడు
ఓకే.
ఇవాళ
Thank you bro. என்ன ப்ரோ அப்படி வைக்கிறீங்க?
రేయ్, ఏంది?
ஆ, சரி, மூணு பேர் நில்லுங்க.
దేవుడు మన వైపు ఉంటే తప్ప మన వాళ్ళు పట్టుకోలేరు.
ஆ, இந்த சைடு பாரு விக்கி. ம்.
కాలు సరిగ్గా పెట్టు, వంక కాదు. ఓయ్.
ப்ரோ, அந்த சைடு போ, அந்த சைடு போற மணிலா சஞ்சித்.
సూది.
ஓகே.
Sir, my left eye ball is shaking sir. Sir, మీకు అర్థమే తెలుసు సార్. ఫ్లాష్ బ్యాక్ లో హిస్టరీ మొత్తం విన్నాం. గ్రంథం ఏడుందంటే కలాబ ఎండ అవుతుంది.
ஆ.
ఆడు సంఖ్యలు తీయకపోతే స-
ఇక్కడ చూడండి.
Feeling tired and weak despite having a full meal? Imagine this jar is your daily nutritional requirement. And this gap is called nutrition gap. I recommend Centrum Multivitamins Daily. It's clinically proven to increase energy by twenty-seven percent and improve immunity by twenty.
Bro, நீங்க கொடுக்குனது எங்க இருக்கு? ஓ.
Aunty sir.
இது இருக்குன்னு தெரிஞ்சுதான் வாங்கிட்டு வந்தேன்.
ఇప్పుడు బాగుంది.
ఆ?
పిన్ని పిన్ని షార్ట్ చూడు, అటు చూడు.
இது இருக்குன்னு சொல்றானுங்க.
இருக்குன்னு சொல்றாங்களா? இல்ல இல்ல இல்ல.
ఉంది మమ్మీ, చిన్నది.
మ్మ్హ్మ్.
ఇప్పటికే పట్టుకోవట్లే వాడు. అన్న, ఇప్పుడు షార్ట్ బాగుంది.
அது நான் ஹெல்ப் பண்ணேன்.
అన్ఎక్స్పెక్టెడ్.
இது ஜாம் பண்ணி.
అది రాముడికి వచ్చినట్టు పెట్టాడు అన్నమాట. రాముడికి గద్ద కదా.
ఇదండి, ఇలా అయితే చేసుకున్నాం అనమాట. బర్త్డే అనేది డెకరేషన్ ఎలా ఉంది, బాబు గిఫ్ట్స్ ఎలా ఉన్నాయి, సైకిల్ ఎలా ఉంది, కేక్ ఎలా అనిపించింది, బాబు డ్రెస్సెస్ కానీ ఇవన్నీ కూడా ఎలా అనిపించాయి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. బాబు సైకిల్ తె తెచ్చిన తర్వాత తొక్కనైతే తొక్కను అని అయితే అన్నాడు అనమాట. ఇంక ఇక్కడైతే వాళ్ళ అన్నయ్య గైడ్ చేస్తున్నాడు. ఇంకా బాబు అయితే సైకిల్ పర్ఫెక్ట్గా అయితే నేర్చుకున్నాడు అనమాట. సైకిల్ కూడా ఎలా ఉందో కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి అండి. ఈ మధ్య వీడియోస్ అనేది చాలా లాంగ్ అయిపోయాయి అనమాట. వీడియోస్ అన్నీ కూడా ఇక్కడ నుంచి డే బై డే వీడియోస్ అయితే పోస్ట్ చేశానండి. వీడియోస్ అన్నీ కూడా చూస్తారని అయితే అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, వీడియోస్ అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి. డే బై డే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. చాలా వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. వీడియో పోస్ట్ చేయకపోవడానికి రీజన్ ఏంటి అంటే పిల్లలకి ఎగ్జామ్స్ ఇంకా ఇవి హాలిడేస్ ఇవన్నీ ఉండి కొంచెం బిజీ అవ్వటం వల్ల వీడియోస్ అయితే చాలా లేట్ అయ్యాయి అనమాట. వీడియోస్ అయితే ఇప్పటి నుంచి కంటిన్యూస్గా అయితే పోస్ట్ చేస్తాను.
వీడియో చూసినందుకు thank you so much అండి. ఇంకో వీడియోతో ముందుకు వచ్చేస్తాను. Until then, bye, take care, bye bye, thank you for watching.